హలో సార్, నా పేరు సునీల్ కుమార్ సార్. షార్ట్కట్లో KSK అని పిలుస్తారు. ఎందుకప్పంటే అనంతపురం జిల్లా మారుమూల ప్రాంతమైనటువంటి గుత్తి మండలంలో నేను పేద విద్యార్థులకు పేద విద్యార్థులు చదవాలనే ఉద్దేశంతో తక్కువ ఫీజులకు, అనగా నూరు రూపాయల ఫీజులకే అన్ని సబ్జెక్టుల టీచర్ని పెట్టి ఒక ట్యూషన్ సంస్థను KSK tuition centre అనే సంస్థలను గత ఎనిమిది సంవత్సరాలుగా నడుపుతున్నాను సార్. అందుకోసం ఎందుకప్పంటే పేదలకి మనం ఎంత ఇచ్చినా తక్కువ అనే ఉద్దేశంతో అన్ని దానాల కంటే గొప్పది నా దృష్టిలో విద్యాదానం గొప్పదని భావించి పేద విద్యార్థులు చదవాలి, వాళ్ళు స్కూల్లో చదివినదే పాటు ట్యూషన్లో కూడా వచ్చి అన్ని సబ్జెక్టులు వినేలా రెండు మూడు సార్లు విని మంచి మార్కులు సాధించేలా కృషి చేస్తున్నాను సార్. గత ఎనిమిది సంవత్సరాలుగా అన్ని గుత్తి పట్టణంలో ఉండే అన్ని ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల టాపర్సు, ప్రతిభావంతులు నా ట్యూషన్ విద్యార్థులే కావడం గమనార్హం సార్. ఇది గమనించి అలాగే ఎంతోమంది పేదలకు చదివించాలి, పేద విద్యార్థులను చదివించాలి, విద్యాదానం గొప్పదనే ఉద్దేశంతో పేద విద్యార్థులను ఎప్పుడు ప్రతి సంవత్సరం చదివిస్తూ, అలాగే నా ట్యూషన్ టాపర్గా వచ్చినటువంటి విద్యార్థులను అనేక కాలేజీలు, కళాశాలలో నా సొంత ఖర్చులతో ఫీజులు కట్టి ఇంటర్ విద్యాభ్యాసాన్ని కూడా ఇస్తున్నాను సార్. ఇంటర్ చదివిస్తున్నాను వాళ్ళని. ఇంకా అలాగే పోతుండే కొద్దీ ఎంసెట్లో ర్యాంక్ వచ్చిన, ఇంజనీరింగ్ కావాలన్నా, డాక్టర్ కావాలన్నా, అలాగే ఏదైనా డిప్లొమా, బీటెక్ ఇలాంటి ఎన్నో యొక్క వాళ్ళ జీవితంలో ఆధారపడే విద్య కోసం ఆధారపడే వాళ్ళ కోసం, నన్ను ఆశ్రయించిన విద్యార్థుల కోసం, పేదవాళ్ళు మేము చదువు స్టాప్ చేస్తున్నాం కా చేత కాలేదు అనుకునేటువంటి విద్యార్థులకు నేనంటూ KSK అనేటువంటి నేను భరోసా ఇస్తూ ఆ కుటుంబాన్ని నేను విద్యతో విద్యని చదివిస్తూ విద్యని ఇస్తూ ఆదుకుంటున్నాను సార్. ఇలాంటి వ్యక్తులు నేను ఎందుకు నేను బిగ్ బాస్లోకి రావాలనుకుంటున్నానంటే నన్ను ఇన్స్పైర్ చేసుకొని ఎంతోమంది విద్యార్థులను ఈ యొక్క రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు విద్యను అభ్యసిస్తుంటారు. విద్య అనేది పేదరికంతో స్టాప్ కాకూడదు, అక్కడికే చదువు అంతరాయం కాకూడదు, టెన్త్ ఇంటర్కే కాకూడదు. వాళ్ళు ఎంత చదివినా చదవాలనే ఉద్దేశంతో చదువు కోసం నేను పేద విద్యార్థుల కోసం నేను చదువును ప్రోత్సహిస్తూ ఉంటాను సార్. ఎప్పుడు కూడా నాలాంటి యొక్క వ్యక్తులు మున్ముందు ఈ యొక్క సమాజంలోకి వచ్చి మున్ముందు యొక్క ఈ సమాజంలో ఎంతోమంది పేద విద్యార్థులను బయటకు తీసుకొచ్చి చదివిస్తే వాళ్ళు సర్వేపల్లి రాధాకృష్ణ లాంటి గొప్ప మహనీయుల బాటలో నడవవచ్చు సార్. వాళ్ళే ఈ సమాజాన్ని, ఆ విద్యార్థులే, ఆ యువతే ఈ సమాజాన్ని నిలబెడుతుందని, ఆ యువత కోసం మనము ఇప్పుడు మనం చదివించగలిగితే, విద్యను అభ్యసించగలిగే ఖర్చులు మనం భరించగలిగితే, విద్యని ఇస్తే వాళ్ళు ఎక్కడికైనా ఏ స్థాయికైనా వెళ్తారని ఉద్దేశంతో నేను ఈ బిగ్ బాస్ నైన్లోకి రావాలనుకుంటున్నాను సార్. ముఖ్యంగా నాగార్జున గారికి తెలియజేసేది ఏమంటే పేదల విద్యార్థుల కోసం నేను ఈ యొక్క సీజన్లోకి రావాలని కోరుకుంటూ మీ సునీల్ సార్.